నమస్కారం. జనసేన పార్టీ తరపున 32 డివిజన్లో రాగుల విజయలక్ష్మి గారు అనగా నేను మున్సిపల్ కార్పొరేషన్లో నిలబడ్డాను. తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని మా గాజు గ్లాసుకు వేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాను. ఈ ఏరియా అభివృద్ధి కోసమని నేను తప్పకుండా కృషి చేస్తాను. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, రోడ్డు సమస్యలున్నా, విద్యుత్ సమస్యలున్నా, మీ సమస్యలు ఏ ఉన్నా కూడా నేను తప్పకుండా తీరుస్తానని, పవనన్న అడుగుజాడలా నేను కూడా నడుస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
రామగుండం కార్పొరేషన్ ఎలక్షన్స్లో శ్రీమతి రావుల విజయలక్ష్మి గారు పోటీ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ్ని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంటే మీరు అనొచ్చు, ఆవిడనే ఎందుకు గెలిపించాలని ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో పార్టీలను చూశారు, ఎన్నో సమస్యల మీద మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు ఇక్కడ ఏ పార్టీలు అయితే గెలిపించుకుంటున్నారో ఆ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు అడిగే అంత అవకాశాలు కూడా లేనటువంటి పరిస్థితులు మేము ఇక్కడ చూస్తున్నాము. ఒక్కసారి మన రావుల మధు వాళ్ళ అక్కగారిని అంటే శ్రీమతి విజయలక్ష్మి గారిని గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకుంటే మనం ఖచ్చితంగా జనాల్లో ఉండే మనుషులు ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ చాలా పరిచయస్తురాలు. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ నువ్వా, మనము ఈ ఒక్కసారి గెలిపించుకుందాం ఇద్దరు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ గెలిపించుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. ఆయన ఇప్పటికీ కూడా రూపాయి ఆశించకుండా ఆయన సొంత ఖర్చులతోటి ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారో, ఎన్ని ప్రజా సమస్యలు తీరుస్తున్నారో మనం చూస్తున్నాము. అలాంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఇక్కడ మనం రామగుండంలో నిలుపుకోబోతున్నాము. కార్పొరేషన్ ఎలక్షన్స్ లో విజయలక్ష్మి గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లోని రావుల విజయలక్ష్మి గారు పోటీ చేయడం జరుగుతుంది. 32వ డివిజన్ లో భారీ మెజారిటీతోని మనము గెలిపించుకోవాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎన్ని ఎలక్షన్స్ జరిగినా కూడా జనసేన పార్టీ అనే దాన్ని ఇక్కడికి ఎవరు తీసుకురాలేకపోయినారు. మన రామగుండంలో డెవలప్మెంట్ చేయడానికి జనసేన పార్టీ గుర్తును తీసుకురావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కోసమైనా, అక్కడ తను చేసే అన్న చేసే పనుల కోసమైనా కానీ మనం ఇక్కడ అక్కగారు మనకు చాలా చాలా పనులు చేస్తారని కోరుకుంటూ 32 డివిజన్ గా మన రావుల విజయలక్ష్మి అక్క గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా అందరికీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జై జనసేన.
అందరికీ నమస్కారం. మన రామగుండం నియోజకవర్గం కార్పొరేట్ ఎలక్షన్లో సోదరి అయినటువంటి రావుల విజయలక్ష్మి గారు బరిలో దిగారు. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మనకి ఇక్కడ ఒక అవకాశం లాగా, ఒక ఆయుధం లాగా విజయలక్ష్మి గారు వచ్చారు. తనను కూడా భారీ మెజార్టీతో గెలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకుందాం. మన రామగుండంను ముందుకు తీసుకెళ్దాం. ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వండి. జై జనసేన, జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన. రామగుండం కార్పొరేషన్ లో 32వ డివిజన్ లో శ్రీమతి రావుల విజయలక్ష్మి గారు జనసేన పార్టీ తరపున అభ్యర్థిగా నిలబడ్డారు. దయచేసి మీ అందరి అమూల్యమైన ఓటుని ఈ రావుల విజయలక్ష్మి గారికి వేసి గాజు గ్లాసు గుర్తు 5వ నెంబర్ మీద వేసి మీకు మీ సమస్యల్ని పరిష్కరించుకోవటానికి మీరే మీ ఆయుధాన్ని తయారు చేసుకోవాలి. మీ సమస్యలు వినటానికి ఎవరైనా ఉన్నారా లేదా? ఇన్ని రోజులు ఇక్కడ మేము వచ్చినప్పుడు చాలా సమస్యలు చూస్తున్నాము. ఆ సమస్యలన్నింటినీ మీ అంతటి మీరు పరిష్కరించుకోవటానికి మీరు రావుల విజయలక్ష్మి గారిని ఒక ఆయుధంగా ఎంచుకోండి. ఎందుకంటే వీళ్ళు చాలా కాలంగా జనాల మధ్యలో జనాలతో పాటు ఉంటున్నారు. జనాల సమస్యలు ఏంటనేది వీళ్ళకి తెలుసు. ఖచ్చితంగా మీకు అండదండగా ఉంటారు. కాబట్టి మీ అందరి అమూల్యమైన ఓటుని జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకు వేయండి.